బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టిన పార్టీ. ఇప్పుడు ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితులు తలెత్తాయి. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ ఆ పదవిని వదులుకునే ప్రయత్నాల్లో ఉన్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. కేటీఆర్ని వర్కింగ్ ప్రసిడెంట్ పదవి నుంచి తప్పించి ఆ స్థానంలో మరో అభ్యర్థిని నుంచోబెట్టేందుకు కేసీఆర్ సమాలోచనలు జరుపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక పార్టీ ఇటు శాసనసభ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన విషయం అందరికీ తెలిసింది. దీనికి ఎవరు బాధ్యత ఏంటి అని పోస్ట్ మార్టం చేసుకున్న తర్వాత పార్టీ వర్కింగ్ ప్రసిడెంట్ నుంచి కేటీఆర్ను తప్పించాలని ఒక ప్రాథమిక అంచనాకు వచ్చిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక కేటీఆర్ ఆ స్థానంలో మాజీ మంత్రి హరీష్ రావుని నుంచోబెట్టేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్న పరిస్థితి. వర్కింగ్ ప్రసిడెంట్ పదవిని హరీష్ రావుకి ఇచ్చి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక సానుకూల ఫలితం రాబట్టేందుకు కేసీఆర్ వ్యూహాలు రచిస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి మనందరం చూసాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఆధిపత్యం చూపించేందుకు ఆ పార్టీ ప్రణాళికలు రచిస్తోంది. ఆ అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుండా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఆధిపత్యం చెలాయించే విధంగా కూడా మార్పులు చేర్పులు తీసుకురావాలని ఒక వ్యూహంతో ముందుకు వెళ్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే హరీష్ రావుకు కీలక బాధ్యతలు కట్టబెట్టాలి, లేదా మరొక బీసీ నేతకు ఈ బాధ్యతలు కట్టబెట్టి ప్రయోగాత్మకంగా ముందుకు వెళ్లాలనే ఆలోచనలు కేసీఆర్ చేస్తున్నట్లు కూడా తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ అంశం పట్ల, ఈ పదవి పట్ల ఇక పార్టీలో లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. హరీష్ రావుకే ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళీ క్యాడర్ మొత్తం కూడా డిస్టర్బ్ అవ్వకుండా చూసే విధంగా హరీష్ రావును ప్రయోగించాలనే కోణంలో కూడా కేసీఆర్ అడుగులు వేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఇటు లోక్సభ ఎన్నికల్లో ఏదైతే చేదు అనుభవం ఎదురైందో అది మళ్ళీ క్షేత్రస్థాయిలో పంచాయతీ ఎన్నికలకు కూడా వెళ్లకుండా క్యాడర్ని గ్రాస్ లెవెల్లో క్యాడర్ని కాపాడుకునే విధంగా హరీష్ రావుకి కీలక బాధ్యతలు కట్టబెట్టి పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుకు వెళ్లే విధంగా కేసీఆర్ ప్రణాళికలు రచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి, క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేస్తారా, కేసీఆర్ వ్యూహం పకడ్బందీగా పనిచేస్తుందా? ఏదైతే రెండు దఫాలుగా ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో పార్టీ పూర్తి స్థాయిలో విఫలం చెందింది. ఇక మూడోసారి పంచాయతీ ఎన్నికల్లో కూడా ఒక బలమైన నాయకుడికి నాయకత్వాన్ని మార్చి కేటీఆర్కి ఆ పదవిని మార్చి ఇటు హరీష్ రావుకి ఇచ్చిన హరీష్ రావు ప్లేస్లో ఇంకొకరికి ఆ పదవి కట్టబెట్టిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావం చూపిస్తారా అనేది పార్టీ క్యాడర్ని బట్టి, గెలు గెలుచుకునే సీట్లను బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకోసం కేసీఆర్ ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.